అన్న ఈ దెబ్బలు ఎవరు కొట్టారు అడిగారు మీరు? పోలీసులు కొట్లా అన్న, దొంగలు కొట్లా, దారి కాసి నమ్మిన మా అన్నే కొట్టాడన్న ఈ దెబ్బలు. పెద్దన్నా అన్న, ఐఆర్ దెబ్బన్నా, డిఏ దెబ్బన్నా, హెచ్ఆర్ఏ దెబ్బన్నా, సిసిఏ దెబ్బన్నా, దెబ్బ మీద దెబ్బన్నా అన్నా. పది సంవత్సరాలు జీతాలు పెంచమన్నా. అప్పుడు దాకా మేమేం బతకాలన్నా? అప్పుడు దాకా ఈ లోపు మేము ఇదే అన్నమ్మ బతుకు. నీకు దండం పెడతాను, అయిపోయిందన్నా, నా పని అయిపోయిందన్నా అన్నా, చచ్చిపోయానన్నా. ఇదన్నా నా పరిస్థితి. కళ్ళల్లో కారం కొట్టావు కదన్నా, కళ్ళల్లో కారం కొట్టావు కదన్నా, ఎట్టన్నా తేరుకునేది? బతికించన్న మమ్మల్ని. సేవ్ ఎంప్లాయ్, సేవ్ ఏపీ అన్నా. పది సంవత్సరాల జీతాలు పెంచవా?
కొత్త జీతాలు తీసుకున్నారుగా,
ఎలాగన్నా PRC రద్దు చేయాలి.
కొత్త జీతాలు తీసుకున్నారుగా, ఏ తీసుకున్నారు.
కొత్త అన్నా పెరిగితే పెరిగితే ఆనందంగా తీసుకున్న వాళ్ళు తగ్గిందన్నా.
Vijayawada రావడానికి దారి ఖర్చులకు ఇచ్చాడు. Vijayawada రావడానికి దారి ఖర్చులు.
మ్యాజిక్ అన్నా, మ్యాజిక్ జరిగిందన్న అక్కడ మాయ జరిగింది.
ఏం మ్యాజిక్?
ఇవ్వాల్సిన డిఎన్ కలిపి కలిపి ఇటు చేసి చూపించాడన్నా. అదన్నా మోసం. ఆ మోసం జనాలు తెలుసుకోవాలన్నా. అన్నా పాత జీతాలే మాకు కావాలన్నా. పెరిగితే మాకు ఈ దెబ్బలు ఏంటన్నా, ఈ దెబ్బలు తట్టుకోలేకపోతున్నాం. కాబట్టి.
వారం అన్నా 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 మాట ఎంత మాటమే నిలబడ్డావు అన్నా. అన్నా వారం అంటే ఎంతన్నా? ఒక్క వారం అన్నా, ఒక్క వారం. తమ్ముడు తమ్ముడు అలా కొట్టుకోకండి తమ్ముడు, ఒక్క వారంలో రద్దు చేసేస్తాను తమ్ముడు, కొట్టుకోకండి తమ్ముడు, మీ బాధ్యత నాది అన్నా. ఒక్క వారం ఒక్క వారంలో రద్దు చేస్తాను అన్నా. అన్నా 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 మాకు పెట్టావు పెద్ద సున్నా అన్నా, మాకు పెట్టావు పెద్ద గుండె సున్నా అన్నా, మాకు పెట్టావు సున్నా, మాకు పెట్టావు అన్నా సున్నా అన్నా, మాకు పెట్టావు సున్నా అన్నా, మాకు పెట్టావు అన్నా సున్నా అన్నా, మాకు పెట్టావు అన్నా సున్నా అన్నా.